హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు ఈ వీడియోలో నేను మీకు చేసి చూపించబోయే recipe meal maker masala curry ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవచ్చో చేసి చూపిస్తాను. అండ్ చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. అండ్ చాలా క్విక్గా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ మిల్ మేకర్ కర్రీ రైస్తో తిన్నా, చపాతీతో తిన్నా, బిర్యానీతో తిన్నా చాలా టేస్టీగా ఉంటుందండి. అలాగే వెరీ ప్రోటీనిష్ ఫుడ్ కూడా. సో నాన్ వెజ్ తినని వారికి కూడా ఈ రెసిపీ అయితే చాలా బెస్ట్ రెసిపీ. ఇక ఆలస్యం చేయకుండా ఈ మిల్ మేకర్ మసాలా కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో చేసి చూపిస్తాను, పదండి. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకుని అందులోకి ఒక టీ స్పూన్ జీలకర్ర, ఒక టీ స్పూన్ ధనియాలు, అలాగే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న అల్లం ముక్కలు, అలాగే ఒక టీ స్పూన్ గసగసాలు, అలాగే ఒక ఐదు వెల్లుల్లి రేకులు కూడా వేసుకుని ఒక టీ స్పూన్ గరం మసాలా కూడా యాడ్ చేసుకోవాలి. అలాగే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న టమాటా ముక్కలు కూడా యాడ్ చేసుకుని దీన్ని మెత్తగా పేస్ట్లా చేసుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకుని three tablespoons oil add చేసుకుని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత కొద్దిగా సాజీరా, అలాగే ఒక పచ్చిమిర్చిని పొడవుగా కట్ చేసి యాడ్ చేసుకోవాలి. అలాగే సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలను కూడా యాడ్ చేసుకుని వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా మిక్స్ చేసుకుంటూ వీటిని పచ్చివాసన అంతా కూడా పోయేంత వరకు బాగా మిక్స్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న టమాటో పేస్ట్ని కూడా ఇందులోకి యాడ్ చేసి మొత్తం అంతా కూడా యాడ్ చేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత నేను ముందుగా మిల్ మేకర్ని కొద్దిగా వాటర్ పోసి జస్ట్ టూ మినిట్స్ పాటు ఇవి మెత్తగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి, మరీ ఎక్కువగా కాకుండా. ఉడికించుకున్న తర్వాత వాటర్ లేకుండా ఈ విధంగా పిండి తీసుకున్నాను. ఇప్పుడు ఈ మిల్ మేకర్ని కూడా ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా యాడ్ చేసుకుని అంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేసుకుని ఇందులోకి చిటికెడు పసుపు, అలాగే మీ టేస్ట్కి సరిపడగా కారం కూడా యాడ్ చేసుకోవాలి. అలాగే తర్వాత మీ టేస్ట్కి సరిపడగా సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. అలాగే కొద్దిగా కరివేపాకు, అలాగే సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర కూడా యాడ్ చేసుకుని ఇవన్నీ యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి అంతా కూడా ఈ విధంగా బాగా కలిసేటట్టు బాగా మిక్స్ చేసుకోవాలి. బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి అరకప్పు వాటర్ యాడ్ చేసుకుని ఒకసారి అంతా కూడా బాగా మిక్స్ చేసుకుని మూత పెట్టుకుని ఒక ఫైవ్ మినిట్స్ పాటు ఆయిల్ అంతా పైకి తేలి గ్రేవీ అంతా చిక్కపడేంత వరకు ఉడికించుకోవాలి. టూ మినిట్స్ తర్వాత మూత తీసి చూద్దాం. చూసారు కదా, ఇంకా గ్రేవీ కొద్దిగా దగ్గర పడాలి. సో కాబట్టి టూ మినిట్స్ పాటు ఉడికించుకోవచ్చు గ్రేవీ చిక్కపడేంత వరకు. టూ మినిట్స్ తర్వాత మూత తీసి చూద్దాం. సో ఫ్రెండ్స్, చూసారు కదా, ఎంతో టేస్టీ అయిన మిల్ మేకర్ కర్రీ అయితే రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు దీన్ని సర్వింగ్ ప్లేట్లోకి సర్వ్ చేసి తీసుకుందాం.
సో ఫ్రెండ్స్, చూసారు కదా ఈ మిల్ మేకర్ కర్రీని ఎంత ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చో, అలాగే చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో చాలా ఫాస్ట్గా అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మార్నింగ్ పిల్లల లంచ్ బాక్స్లోకి చాలా ఫాస్ట్గా అయితే ప్రిపేర్ చేసేయచ్చు. మిల్ మేకర్ తినని పిల్లలు కూడా చాలా లైక్ చేస్తారు. సో ఫ్రెండ్స్, తప్పకుండా మీరు కూడా ఒకసారి ఈ మిల్ మేకర్ కర్రీని అయితే ట్రై చేసి చూడండి. ట్రై చేశాక ఎలా వచ్చిందో వీలైతే నాకు కామెంట్ చేసి చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి అలాగే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇంకొక మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.